Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 11వ తేదీ 8వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. చూద్దాం ధరల విషయానికి వస్తే ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలార్ కానీ ఒంగోలు నాటకం చేత పెద్దలైతే మనకు అరుదుగా వస్తుంటాయి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఇక్కడ మనకు ఒకటే హెవీ బిగ్ సైజులో కనిపిస్తుంది ఒంగోలు కట్టు కోడే. ఏ పెద్దనా మీదేనా ఇది? ఒకటే ఉండదు.
వ్యాపారం
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
అనేసింది.
అన్నీ వేసింది. ఏం చెప్పినారా రేటు?
1,15,000 చెప్పాను.
1,15,000 ప్లస్. మరి 1,15,000గా చెప్తున్నారు. సేద్యప కోడేనా బండకు వస్తుంది?
బండకు 2 బండ్లు.
రెండు పక్కకు వస్తాను రా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది నాగలాపురం.
మీ పెద్దనా?
మాది నాగలాపురం.
నాగలాపురమేనా? నాగలాపురం వాజస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నాగలాపురం.
కానీ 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 దాంట్లో ఏమి ఉండదు. కానీ కానీ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఫ్రెండ్స్ మరి మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నాయి కాడి.
ముందర కొట్టుదాను.
ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.55.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ డోన్.
సొంతూరు డోనేనా? ప్రెజెంట్ లొకేషన్ అమ్మకతాడు మండలం దానికి
లే అమ్మకదాడు. మొన్న
కృష్ణగిరి మండలం, కర్నూలు. ఏ సైజు ఉంది అబ్బా ఎద్దుది కనిపిస్తుంది. ఈ వారం మార్కెట్లకే భారీ సైజ్ ఎద్దని కూడా చెప్పుకోవచ్చు. అదే మరి ఈ సైజ్ ఎద్దు లేనే లేదు మార్కెట్లో. రెండు భరోసా బాగా నాయకేలలో.
పళ్ళు కలిపినాయి.
మీ నెంబర్ చెప్పండి.
నంబర్ అంటే చెప్పు నేను. 75 69 65 42 47.
75 69 65 42 47. అవకాశం ఉందా? నచ్చిన రోడ్డు వస్తే సింగల్గా మాట్లాడుకోవచ్చు. రైట్. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తారు మనకు వాటివి. ఏం చెప్పినారు కాడి రేటు?
1.30 చెప్పినాము.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏమైనా పొలాలు ఉన్నాయి? రెండు కలిపినాయినా?
పళ్ళు అయిపోయినాయి.
అయిపోయినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తకోట, అనంతపూర్ జిల్లా, ఉరవకొండ తాలూకు.
కొత్తకోట వాసేసి. ఆ కొత్తకోటనా? ఉరవకొండ తాలూకా, అనంతపూర్ జిల్లా వాసేసారు. రైతులేనే?
రైతులు.
గిలాల భరోసా బాగానే అంటారా?
88 97 32 04 14.
88 97 32 04 లాస్ట్ 14. ఈ వారమైనా ఫస్ట్ టైం మన మార్కెట్కి రావడం ఎమ్మిగనూరుకు?
ఈ
అవునవునా ఫ్రెండ్స్, మరి క్లియర్గా చూపిద్దామంటే బాగానే రద్దీ కనిపిస్తుంది మార్కెట్.
రైతులు పిల్లలు మిగతా.
వెనక ముందు రావడానికి కూడా నాకు ఇబ్బంది ఉంది.
వారం గిత్తలు పట్టినావప్పా?
అవప్పా.
గిత్తలు పెద్ద రాలేదా?
పెద్ద బండి ఏమో ఇది ఈ మధ్య ఏమో తీసి.
అవునా, సేద్యానికని తెచ్చినావు అనమాట. అవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
రైతు. ఇది 20 చెప్పాను, ఒకటి 20.
1,20,000, 1,20,000. కానీ ఈ కాడి 1,50,000, 1,15,000 చెప్పు.
ఈ కాడి 15 చెప్పాను, ఒకటి. ఒకటి 10 చెప్పాను.
1,10,000 మరి 1,10,000 చెప్పు. అంతేంట్రా?
మాట్లాడదాము.
ఒకటి కూడా ఒకటి కూడా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడదాం మాట్లాడదాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొగలగల్లు.
తొగ్గల గలవ.
77 02 000 2 81 27.
77 02 000 20 81 27. రైట్. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.15.
35.
1.15.
1.15? 1,15,000, 1,15,000గా చెప్తున్నారు.
69.
అన్నీ కూడా. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా?
అది నాతే.
కందనాతే, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. మీ పేరు?
బలరాం.
నెంబర్ చెప్పు. చెల్ల ఉండదే, పెట్టుకు పెట్టుకు ఉండి. ఏనా పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు కూడా. రెండు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న కొడుకు.
చిన్న కడుబూరు వాసేసులు. అంతేనా? నెంబర్ చెప్పండి.
నెంబర్ అని చెప్పు.
97 05 25 06 81.
97 05 25 06 81.
లేదు, ఒకటి అట్లా ఉండదు, ఒకటి అట్లా కొట్టారు.
అవునా?
ఏ రారంగా పదరా.
కిలో కనిపిస్తుంది దేశపెద్దు. ఏనా ఒక్కటే ఉండదు ఇది? ఏం చెప్పిన రేటు?
68.
68, 68,000కి చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉందా కలిపిందా? ఏ పక్క వస్తుంది గలంలో ఇది?
రెండు పక్కలను.
రెండు పక్కల చేతన గ్యారెంటీనా?
గ్యారంటీ ఇంకా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడవిల వాజేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. 63 04 51 82 లాస్ట్ 63.
04 82 63.
రైట్.
దూడలు 1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు? రెండు పళ్ళ పళ్ళ గిల్లలు బాబోతాయా? సంతనాగలాపురం వాసేసులు గోపాల అనేవి. ఎన్ని పళ్ళు ఉంది? రెండు పళ్ళు. రేటు తెల్లా 42, 42,000 చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఇవి 1.15 చెప్పినానా?
1,15,000, 1,15,000 చెప్తున్నారు.
కడదాల మలుపులో.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
గిలాలు బాబోతున్నాయా?
గ్యారంటీ సార్ పనికి.
నెంబర్ చెప్పండి మీది.
63 30 6 99 26.
63 000 6 99 20. అడుగునే అవకాశము ఒకటి కూడా.
ఇస్తా. ఒకటి కూడా ఇస్తా.
ఫ్రెండ్స్ మరి ఈ వారం ఒంగోలు జాతి దూడల సామ్రాజ్యం అయితే బాగానే కనిపిస్తుంది. మరి అక్కడ కనిపిస్తున్నా కదా ఎద్దు యొక్క నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు. ఏనా మీవేనా కాడివి? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. నేసిన ఎక్కడి నుంచి వచ్చారు? ఎరిగేరి పక్కన గదారం వాసేస్తులు. గిలాలు బాపోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది. 84 31 33 39 లాస్ట్ 36. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఒకటి 4, ఒకటి 6.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. ఏం చెప్పినారు రేటు?
1,10,000 చెప్పిన.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. గిల్లలు బాపోతాయా?
గడాలు నమ్మకం పట్టిస్తా.
అంతే అండి.
వచ్చిన వాళ్ళకి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అల్వాల నుంచి, కర్నూలు జిల్లా.
అలవాడ వాసస్సులు, కర్నూలు జిల్లా.
0 14 05 76 07.
90 14 05 76 లాస్ట్ 07.
ఏం చెప్పినారు కాడివి?
1,15,000 చెప్తున్నా.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. కోసిగి వ్యాసస్తులు ఫ్రెండ్స్ మరి వ్యాపారస్తులు ఫ్రెండ్స్ మరి మొత్తం కంపౌండ్ వాసెస్లు వ్యాపారస్తులు కాడీలు జతలు వల్ల. ఏం చెప్పినారు కాడివి?
1.10.
1.10, 1,10,000.
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం. ఏం చెప్పినారు కాడి రేటు? 1.40, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
బూడిదిన్ని.
బూడిదిందా? ఎక్కడుంది అది?
పంచముఖ పక్కన.
పంచముఖి పక్కల, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లానా?
రాయచూరు.
గిలాలు బాబోతాయా? భరోసా? వ్యాపారమా రైతులా? రైతులు. నెంబర్ చెప్పండి మీరు.
799.
799 699 366 లాస్ట్ 0.
699.
ఏం చెప్తున్నారు పెద్దనా?
ఇవే 96.
96. రైట్. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదే? ఏనా పళ్ళు ఉందా? ఎన్ని పళ్ళు?
నాలుగు వాళ్ళు ఉందండి.
4 పళ్ళలో ఉందా ఇది? అవునవునా. ఏం చెప్తున్నారు రేటు?
52 చెప్పిన.
52,000, 52,000గా చెప్తున్నారు. ఏ పక్క సిద్ధంలా?
రెండు పక్కలు వస్తుంది అన్న.
రెండు పక్కలు సాగిందా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గట్టు మాచర్ల, తెలంగాణ.
గట్టు మాచర్ల వాసస్సులో, తెలంగాణ రాష్ట్రం. నెంబర్ చెప్పండి మీది.
77
7702 476 లాస్ట్ 486.
476 486.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఒకటి ఆరు ఉంది, ఒకటి అన్నేసింది.
ఒకటి 6 పళ్ళు, ఒకటి అన్ని కలిపింది. ఏం చెప్పిన రేటు?
1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నా. రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
నందిని.
నందిని వాసస్సులో, రాయచూరు తాలూకు కదా?
గద్వాల్.
గద్వాలనా?
జిల్లా గద్వాల్ తాలూకు.
గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
చెప్పరా బాబు. 70.
70 32 12 82 29. రైట్ ఫ్రెండ్స్, మరి మార్కెట్ చూశారు కదా, ఈ వారం ఈ విధంగా కనిపించింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొత్తం పళ్ళ వరుస కానివ్వండి, పళ్ళ సైజులో కిలారి దూడలు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, ఉదయాన్నే వీడియోలు సేకరించి వివరాలు అప్లోడ్ చేయడం జరిగింది. వీటిని కూడా గొనగండ్ల వాసి సెల్ఫీ ఉదయం వీడియోలో అప్లోడ్ చేసిన వీటి వివరాలు ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్టయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.